అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ కావ్యం ఎపిసోడ్ నెంబర్ 17. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అన్నయ్య అంటూ విక్రమ్ గదికి వచ్చింది మహా. టైం అప్పటికే 3 అయింది. ఏంట్రా? మధు వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉందన్నయ్య, కనీసం మంచినీళ్ళు కూడా తీసుకోవటం లేదు. నువ్వు ఒకసారి తనతో మాట్లాడన్నయ్యా అంటుంది మహా. 2 రోజులు తను అలానే ఏడుస్తుంది, నువ్వు కంగారు పడకు, తను భోజనం చేస్తుందిలే అన్నాడు. అదేంటన్నయ్యా అలా మాట్లాడుతున్నావు? మధు ఇప్పుడు మన ఇంటి మనిషి, పట్టించుకోకపోతే ఎలా అన్నయ్య అంటుంది మహా. నా ఉద్దేశం అది కాదురా, ఈ టైంలో మధు భోజనం చేయదు. 2 రోజులు తను బాధగానే ఉంటుంది. అంతా సర్దుకున్నాక తను బాగానే ఉంటుంది, నువ్వేం బాధపడకు అన్నాడు విక్కీ. ఇదేనా భార్యను చూసుకునే పద్ధతి? లోపలికి వస్తూనే కోపంగా అడిగింది సునంద. ఏంటమ్మా అలా అంటున్నావు? మరి అనక ఏం చేయను? నువ్వు ఇప్పుడు మాట్లాడిన పద్ధతి కరెక్ట్ కాదు విక్రమ్. ఈ టైంలో నువ్వు తనని ఓదార్చాల్సింది పోయి తనే తింటుందిలే అంటే ఎలా అంటుంది సునంద. తను ఎంత బ్రతిలాడినా ఈ టైంలో ఎవ్వరి మాట వినదు అంటాడు. అసలు నువ్వు మాట్లాడితేనే కదా తెలిసేది. చూడు, ప్రేమ అంటూ తనని ఏడిపించావు, చివరికి అనుకున్నది సాధించి మధుని నీ సొంతం చేసుకున్నావు. నీ కారణంగా తను హ్యాపీగా ఉండాలి కానీ అస్సలు బాధపడకూడదు. ముందు నువ్వు మధు దగ్గరికి వెళ్ళు నాన్న అంటుంది. సరేమా అని విక్కీ మహా రూమ్కి వచ్చాడు. బెడ్ మీద నీరసంగా కూర్చుని ఉంది మధు. మెల్లిగా డోర్ లాక్ చేశాడు. ఆ చప్పుడుకి ఈ లోకంలోకి వచ్చిన మధు అతన్ని చూడగానే పైకి లేచి నిలబడింది. నేరుగా ఆమె ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. తల దించుకుంది మధు. తల దించుకుంటే ఎలా, నా వైపు చూడు అని మృదువుగా అన్నాడు. నేను చూడలేను అంది మధు. ఎందుకు చూడలేవు అని అడుగుతాడు. ఎందుకు మీరు ఇలా చేశారు అని ఏడుస్తూ అతని కళ్ళలోకి చూసింది మధు. ఎక్కడలేని కోపం, భయం, బాధ ఆమె కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తున్నాయి. నువ్వేడుస్తుంది వీరి కోసమా అని అడుగుతాడు. అంటుంది మధు. ఎందుకు? మాటల్లో కోపం. ఎందుకు అంటావేంటి? నీకు అసలేం తెలుసు మా బావ కోసం? హత్య చేశాడంటే నేనేంటి, ఆ పైనున్న దేవుడు కూడా నమ్మడు. మా బావ అంత మంచివాడు అని ఏడుస్తూ అంది. మధుని దగ్గరికి లాక్కొని కోపంగా చూసి, వాడి గురించి ఏడ్చావంటే నిన్నిక్కడే పాతేస్తాను అంటాడు. హా పాతు, నువ్వు నన్ను చంపుతావనే నీ చేత మూడు ముళ్ళు వేయించుకున్నాను. సాక్ష్యాలు చూడగానే మనిషి హత్య చేశాడని నమ్మేసి నన్ను నీ సొంతం చేసుకుని మా బావని అరెస్ట్ చేయించావంటే నిన్నేమనాలి అంటుంది మధు. ఏ మెంటల్ దానా, ఈరోజు మనకి పెళ్ళయింది, 4 రోజులు కూడా కాలేదు, అప్పుడే నాతో గొడవ అంటాడు విక్కీ. చూడండి, నేను సీరియస్గా మాట్లాడుతున్నాను అంటుంది మధు. నేను మాత్రం జోక్ చేస్తున్నానా అని కోపంగా అన్నాడు.
మీరు చేసింది ఏం బాలేదు విక్రమ్ గారు అనింది మధు. ఏయ్, మీ బావ కోసం నాతో గొడవ పడకు, ఈ క్షణమే నిన్ను చంపి నేను చస్తాను అని ఎంతో ఆవేశంగా అన్నాడు. అయితే చంపు అంటూ అతని షర్టు కాలర్ పట్టుకుంది మధు. మనసులోనే షాక్ అయ్యాడు విక్రమ్. నువ్వు మధువేనా అంటాడు. హా నేనే అని కాస్త గట్టిగానే అంది. సీన్ అర్థమవుతుంది మధు. చూడు, మీ బావైతే హత్య అని మాట్లాడుతుండగానే అతని మాటలు పూర్తి కాకముందే మా బావ హత్య చేయడం నువ్వు చూసావా? మధు మాటలు ఇంతకు ముందులా సైలెంట్గా రావటం లేదు, కాస్త ఘాటుగానే వస్తున్నాయి. ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేయకు మధు. ఇకపై నువ్వు మీ అత్త ఫ్యామిలీ గురించి నా దగ్గర అస్సలు మాట్లాడకు. నీకంతగా వాళ్ళ మీద జాలిగా ఉంటే అక్కడికే వెళ్ళి నీ ఏడుపేదో నువ్వేడు. అయినా మా అన్నయ్యని చంపిన వాడిని అరెస్ట్ చేయటంలో తప్పే ఉంది అంటాడు విక్కీ. ఇంతేనా మీకున్న ఆలోచన అంటుంది మధు. అంటే అని నుసలు చిట్లించాడు విక్కీ. మీరన్నట్టు వీరు హత్య చేశాడు, సాక్ష్యం ఉంది, ఒప్పుకుంటాను. కానీ ఎందుకు మీరు ఇది ఆలోచించటం లేదు? మీ అన్నయ్య వీరు బెస్ట్ ఫ్రెండ్స్ కదా, పైగా ఇద్దరి మధ్యన స్నేహం బాగానే ఉండేది. కేవలం ఐషు కారణంగా గొడవ వచ్చి వీర్ బావ తన మనసుని మార్చుకున్నాడు. ఇద్దరి మధ్యన గొడవలు చంపే ప్రయత్నం చేసే ముందైనా వీర్ బావకి గుర్తొచ్చి ఉంటుంది కదా తను నా స్నేహితుడు అని. మరెందుకు ఆ కోణంలో ఆలోచించటం లేదు అంటుంది మధు. నువ్వు నీ తింగరి తెలివితేటలు ఏడ్చినట్టుంది. చూడు, వాళ్ళ గురించి నీకు పూర్తిగా తెలియదు మధు అంటాడు విక్కీ. అవునా, నీకు తెలుసా అంటుంది మధు అంటూ కొట్టడానికి చెయ్యెత్తాడు. కానీ ఆమెని కొట్టడానికి మనసొప్పగా, ఏయ్ ఎందుకే నాకు చిరాకు రప్పిస్తావు? నిజంగానే మీ ఫ్యామిలీ మీద అంత కోపం ఉంటే మీ బావని చంపటం పెద్ద పనా అంటాడు విక్రమ్. నువ్వు నన్ను కొట్టడం కాదు, చంపినా సరే ఈ విషయంలో నువ్వు నా మాట వినాల్సిందే అని ఏడుస్తూ అంది మధు. ఎప్పుడు లేనిది మధు మాటల్లో మొండితనం చూసిన విక్కీకి ఒక పక్క ఆశ్చర్యం, మరో పక్క కోపం. అసహనంగా ఆమె వైపు చూశాడు. ఒక్కటి గుర్తుపెట్టుకో మధు, నాకు అసలే ఓపిక చాలా తక్కువ. ఇంతకు ముందులా నీ మీద అరవలేక కొట్టలేక కాదు, నీ మెడలో మూడు ముళ్ళు వేసింది నిన్ను సంతోషంగా చూసుకోవటానికి, అంతేకాని బాధ పెట్టడానికి కాదు అని మధు చెంపలపై కన్నీరు తుడుస్తూ, ఏడవకు, ఏడిస్తే నాకు అస్సలు నచ్చదు అని ఆమెని ఓదార్చి బెడ్ మీద కూర్చోబెట్టాడు. నేను ఒక విషయం చెప్తాను వింటావా? టేబుల్ మీద ఉన్న భోజనం ప్లేట్ తీసుకుని అడిగాడు. ఏం చెప్పాలి? మధు మాటల్లో కోపం, విసుగు. ఇది వీరికి సంబంధించిన విషయం. నువ్వు ముందు భోజనం చేస్తేనే చెప్తాను అన్నాడు విక్కీ. పిచ్చి కోపం వచ్చింది మధుకి. కానీ ఏం చేస్తుంది? సైలెంట్గా అతను చెప్పింది చేయటం తప్ప.
మా బావకి సంబంధించిన విషయం ఏముంటుంది? నీ పగతో తనని జైలు పాలు చేశావు కదా, ఇంకేం మిగిలుందని? నీ మాయమాటలు నా దగ్గర కాదు అంటుంది. అవునా, సరే అని ఫోన్ తీసుకుని మధు ఎదురుగానే కిరణ్కి కాల్ చేశాడు. హలో విక్రమ్, ఎలా ఉంది వీరికి? ఆ మాటకి మధు భయంగా చూసింది. ప్రజెంట్ వీర్ అంటూ కిరణ్ మాట్లాడుతుంటే విక్కీ వెంటనే ఫోన్ కట్ చేసి మధు కేసి చూశాడు. అప్పటికే ఆమె ముఖంలో ఎక్కడలేని కంగారు. మా బావకేమైంది అని అడుగుతుంది. హా, జ్వరం వచ్చింది, వెళ్ళి ఇంజెక్షన్ చేసిరా అని కోపంగా అన్నాడు. విక్రమ్ గారు ప్లీజ్, మీకు దండం పెడతాను, అసలేం జరిగిందో చెప్పండి అని ఏడుస్తూ అడిగింది. అయితే ముందు భోజనం చెయ్యి అని కండిషన్ పెట్టగానే మధు కోపంగా చూసింది. నిన్నేమనాలో కూడా నాకు అర్థం కావటం లేదు, మరి ఇంత సాడిజమా అంటుంది మధు. ప్లీజ్, నా మూడ్ మారకముందే నువ్వు భోజనం చెయ్యి, లేదంటే నువ్వు తిన్నా తినకపోయినా సరే అసలు విషయం చెప్పకుండా నేను బయటికి వెళ్ళిపోతాను అని విక్కీ అనగానే మధు మనసులోనే తల కొట్టుకుంది. సరే తింటాను అని ప్లేట్ తీసుకుంది. ఎందుకు తినవు? కట్టుకున్న వాడి మీద ప్రేమ లేకపోయినా బంధం కలిగిన బావ కోసమైనా తింటావు, తిను, పీకల్దాకా తిన్నాక అప్పుడు నీకు వీరి గురించి చెప్తాను అన్నాడు. ఇష్టం లేకపోయినా భోజనం చేసింది మధు. తిన్నాను, ఇప్పుడు చెప్పండి అంది. 2 ముద్దలు పెట్టుకుంటే కాదు, అన్నమంతా తినాలి, అప్పుడే చెప్తాను అన్నాడు. చిర్రొచ్చి ముద్ద మీద ముద్ద కుక్కుంటూ మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేసింది మధు. గుడ్, వాటర్ తాగు అని ఆమెకి వాటర్ పట్టించాడు. ఇప్పుడు నిజం చెప్పవా అని నీరసంగా అడిగింది. ఏమీ లేదు, నువ్వు భోజనం చేస్తావని చిన్న డ్రామా ప్లే చేశాను, గుడ్ గర్ల్, మొత్తం భోజనమంతా తిన్నావు అని చిన్నగా ఆమె చెంపని తట్టగానే మధు కోపంగా విక్రమ్పై కళ్ళెర్ర చేస్తూ అసలు నాకు ఈ టార్చర్ ఏంటి అని అతన్నేమీ చేయలేక తల కొట్టుకుంది. ఏ మెంటల్ దానా, ఎందుకు నువ్వు కొట్టుకుంటావు, కావాలంటే నేను కొడతాను కదా అని ఆమె రెండు చేతుల్ని పట్టుకున్నాడు. నాకు అస్సలు ఓపిక లేదు విక్రమ్ గారు, చాలా నీరసంగా ఉంది, ప్లీజ్ మీ గురించి నాకు తెలుసు, నిజం చెప్పవా అని దీనంగా మధు అడిగింది. అప్పటికే ఆమె ఓపిక నశించింది. జరిగిన సంఘటన మధుని బాగా డిస్టర్బ్ చేసింది. ఆమె పరిస్థితి చూసిన విక్కీకి బాధ కలిగి ప్రేమగా మధుని దగ్గరికి తీసుకున్నాడు. చెంపపై చేయి వేసి బొటన వేలితో నిమురుతూ మరో చేతిని నడుం దగ్గరికి పోనిచ్చి ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఊహించని చర్యకి మధు షాక్ అయింది. కానీ ఏమీ చేయలేకపోయింది. 5 నిమిషాల తర్వాత ఆమెని వదిలి నుదుటన చుంబించి, మీ బావకి యాక్సిడెంట్ అయింది మధు అంటాడు. మధు ఏం మాట్లాడలేదు. ఏం మాట్లాడుతుంది? ఆ మాటకి గుంటాగినంత పనైంది తనకి. ఎవరు చేశారన్నది తెలీదు, మీ బావ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు అని విక్కీ అనగానే మధుకి సౌండ్ లేదు. ఇదే నీకు చెప్పాలి అనుకున్న విషయం. అసలు చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్పే వరకు వదిలేలా లేవు కదా, అందుకే చెప్పాను. యాక్సిడెంట్ చేసిందెవరు? తెలీదు అంటాడు. నిజం చెప్పు విక్రమ్ అని సూటిగా అతని కళ్ళలోకి చూసింది. ఆమె గుండెలపై మెరుస్తున్న పసుపు తాడు గుప్పిటితో పట్టుకొని, నిజం ఎవరు చేశారన్నది నాకు తెలీదు. కానీ నీ చూపు చూస్తే నాకు విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ యాక్సిడెంట్ చేసింది నేను అనుకుంటున్నావు. వెనక నుంచి వెన్నుపోటు పొడిచే అలవాటు నాకు అస్సలు లేదు మధు అంటాడు విక్కీ. మనిషిని చంపేంత మూర్ఖునైతే నేను కాదు. అన్నీ ఆలోచిస్తుంటే ఇదంతా కావాలని ఎవరు చేస్తున్నారు. నీకు చెప్పాల్సింది చెప్పాను. మీ బావ బానే ఉన్నాడు. నువ్వింకా రెస్ట్ తీసుకో అని విక్కీ అనగానే మధు నీరసంతో అతని ఒడిలోనే పడుకుంది. ఆమె నుదుటిన ముద్దు పెట్టి బెడ్ మీదకి సరిగా పడుకోబెట్టి బయటికి వచ్చాడు విక్కీ. ఏరా, ఎలా ఉంది మధు? భోజనం చేసిందమ్మా, తనిప్పుడు నిద్రపోతుంది. తన కడుపు నింపావు, మరి నీ ఆకలి సంగతి ఏంటి? తింటాను, అంతకంటే ముందు నేను బయటికి వెళ్ళాలి అంటాడు. ఈ టైంలో ఎక్కడికి? కంగారుగా అడిగింది సునంద. కంగారు పడకమ్మా, కిరణ్ మెసేజ్ చేశాడు కలవాలని, ఇప్పుడే వస్తాను. రేయ్, పసుపు బట్టలతో బయటికి వెళ్తానంటావేంటి? నా మాట విను నాన్న, ఈ 2 రోజులు నువ్వు ఇంట్లోనే ఉండు. వీరి గురించి ఏదో మాట్లాడాలంటున్నాడు, అర్జెంట్ అంట, అందుకే వెళ్తున్నాను. కంగారు పడకు, డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్తాను అని తన రూమ్కి వెళ్ళాడు. సునందకంతా గందరగోళంగా ఉంది. సోఫాలో కూర్చుని తల పట్టుకుంది. అమ్మా ఏమైంది అని భుజంపై చేయి వేసి అడిగింది మహా. ఏం లేదు మహా, ఏంటో తెలీదు, ఏదో జరుగుతుందని అనిపిస్తుంది. వీడు బయటికి వెళ్ళొద్దు అంటే అసలు నా మాటే వింటం లేదు. అయ్యో అమ్మ, దానికే ఎందుకు అంత కంగారు? మధు గురించి అయినా అన్నయ్య తొందరగా వచ్చేస్తాడు అంది మహా. పిచ్చి పిల్ల, నీకేమీ తెలీదు. ఇప్పుడు శరత్ ఫ్యామిలీ అంతా విక్కీనే యాక్సిడెంట్ చేశాడనుకొని వాటిని ఏమన్నా చేస్తే? ఆ ఆలోచన రాగానే సునందకి చెమట పట్టేసింది. మహా కంగారు పడుతుందని సైలెంట్గా తన రూమ్కి వెళ్ళింది. డ్రెస్ చేంజ్ చేసుకుని విక్కీ కిరణ్ దగ్గరికి బయలుదేరాడు. ఆ తర్వాత కట్ చేస్తే, రేయ్ నిజం చెబుతావా లేదంటే షూట్ చేయమంటావా? లోపలికి వస్తూనే డ్రైవర్ని లాగిపెట్టి కొట్టాడు కిరణ్. సార్ మీకు దండం పెడతాను, తాగిన మైకంలో డ్రైవింగ్ అదుపు తప్పింది సార్, అంతేకాని ఎవరు నా చేత చేయించలేదు అన్నాడు. రేయ్ నీ కహానీలు నా దగ్గర కాదు, నిజం చెప్పు అని వాడి గొంతు పట్టుకున్నాడు కిరణ్. కృష్ణ అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. సార్ అంటూ వాడు దగ్గుతుంటే పక్కనే ఉన్న మరో రౌడీ గుటకలు మింగుతూ చూశాడు. రేయ్ నిజం చెప్తావా లేదా? నిజంగానే నాకేమీ తెలీదు అని వాడు అనేలోపే కృష్ణ పక్కనే ఉన్న కర్ర తీసుకుని కిరణ్ చేతికిచ్చాడు. ఇష్టం వచ్చినట్టు వాటిని కొట్టగానే ఆ దెబ్బల నొప్పి తట్టుకోలేక వెంటనే కిరణ్ కాళ్ళు పట్టుకున్నాడు. చెప్తాను సార్ చెప్తాను అని వాడు వణికిపోయి, ఇదంతా చేసింది ఎవరో కాదు, పేరున్న పలుకుబడున్న ఎమ్మెల్యే విశ్వనాథం గారు అని వాడు చెప్పగానే కిరణ్ కృష్ణ ఇద్దరూ షాక్ అయ్యారు. ఎమ్మెల్యే విశ్వనాథం అంటే ఐశ్వర్య వాళ్ళ నాన్నగారే కదా? షాక్ నుంచి తేరుకుంటూ అడిగాడు కిరణ్. అవును సార్ అన్నాడు ఆయాసపడుతూ. వాడెందుకు మా అన్నయ్యని చంపాలని చూస్తున్నాడు అని కోపంగా అడిగాడు కృష్ణ. ఎందుకంటే ధర్మగారిని చంపింది మీ అన్నయ్య కాదు, విశ్వనాథం గారు.
ఎక్కడైతే కేసు తన పీక మీదకి చుట్టుకుంటుందని తెలివిగా ఈ ప్లాన్ చేశారు. మీ అన్నయ్యని ఎలానో అరెస్ట్ చేశారు కదా, యాక్సిడెంట్ చేస్తే దానికి బాధ్యుడు విక్రమ్ అవుతాడని ఆయన ప్లాన్ అని ఆ రౌడీ చెప్పగానే ఇద్దరికీ సౌండ్ లేదు. రేయ్, కట్టుకథలు చెప్తున్నావా మాకు అని వాడి గొంతు పట్టుకున్నాడు కృష్ణ. కృష్ణ ఆగు, ముందు వాడిని విషయం పూర్తిగా చెప్పని అని కృష్ణని వెనక్కి లాగి, రేయ్ నువ్వు చెప్తుంది నిజమే అని గ్యారంటీ ఏంటి? ఆ విశ్వనాథ్తో మీరు మాట్లాడండి సార్, అన్ని విషయాలు బయటపడతాయి అని వాడు అనగానే కృష్ణ కోపంగా పిడికిలి బిగించాడు. కిరణ్ కృష్ణకి అసలు మైండ్ పనిచేయలేదు. ధర్మాన్ని చంపింది వీరు కాదన్న విషయం కృష్ణ మనసుకి ఊరటనిచ్చింది. కృష్ణ, విషయం తెలిసింది కదా, ఇప్పుడు ఏం చేద్దాం? ఏం చేద్దాం అంటావేంటి కిరణ్? మా అన్నయ్య ఏ తప్పు చేయకపోయినా అందరి ముందు అరెస్ట్ చేసి మా పరువంతా తీశారు. ఇప్పుడు నిజం తెలియగానే ఏం చేద్దామని నన్నడిగితే ఎలా అని కోపంగా అన్న కృష్ణ మాటల వెనుక బాధ కిరణ్కి అర్థమైంది. మీ పరువు కావాలని పోగొట్టే ఆలోచనలు నాకు లేవు కృష్ణ అంటూ లోపలికొచ్చాడు విక్రమ్. అప్పటికే అతని ముఖంలో ఎక్కడ లేని కోపం. నిజాలు బయటపడ్డాయి కాబట్టి సరిపోయింది, లేకపోతే మా అన్నయ్య లైఫ్ అంతా జైల్లోనే గడిచేది అంటాడు కృష్ణ. మీ అన్నయ్య ఏ తప్పు చేయలేదు అనకు. ఐషుని బలవంతం చేయటానికి ట్రై చేశాడు. ఆ విషయం తెలుసా నీకు? తెలీదు. మా అన్నయ్యని కత్తితో 2 సార్లు పొడిచాడు. ఆ పొడిచింది మీ అన్నయ్యే కదా, మరి శిక్ష వేయాలా వద్దా? ఏమాత్రం తగ్గలేదు విక్రమ్. కృష్ణ మాట్లాడలేదు. చావు బ్రతుకుల్లో రోడ్డు మీద మీ అన్నయ్య వదిలేసిపోయాడు. గుంట నక్కలా కాచుకొని కూర్చున్న ఆ విశ్వనాథ్ ఉన్న ఊపిరి తెలివిగా తీశాడు. నష్టపోయింది మేము కృష్ణ అంటాడు విక్కీ. మీ అన్నయ్యని అరెస్ట్ చేసేసరికి నీకు అంత కోపం వస్తుంటే కత్తితో పొడిచి ప్రాణం లేకుండా చేసిన ఆ విశ్వనాథ్ని మీ అన్నయ్యని ఏం చేయాలి? చేసిన పనికే కదా ఇప్పుడు వాడు చావు బతుకుల్లో ఉన్నాడు. విక్రమ్ ఇంకా ఏం మాట్లాడలేదు. కోపంగా కిరణ్ వైపు చూసి, ఆ ఎమ్మెల్యే హిస్టరీ అంతా నీకు తెలుసు కాబట్టి వాడిని చంపేస్తాను, ఏమంటావు? ఏమంటాను? వేసే. వాడెందరో జీవితాల్ని నాశనం చేశాడు. ఈ మధ్యన డ్రగ్స్ నచ్చిన అమ్మాయిలకి తెలివిగా డబ్బు ఆశ చూపించి ఇతర దేశాలకి వాళ్ళని పంపించి బిజినెస్ రన్ చేస్తున్నాడు. పట్టుకుందామన్నవాడు తెలివిగా రాజకీయం చేస్తూ సాక్ష్యం లేకుండా ప్లాన్ చేస్తున్నాడు. పెద్ద పెద్ద వాళ్ళందరూ వాడి చేతుల్లోనే ఉన్నారు విక్రమ్ అంటాడు కిరణ్. వాడి చేతుల్లో ఎవరుంటే నాకెందుకు, వాడిని ఎలా చంపాలో నాకు తెలుసు అని కోపంగా విక్రమ్ అక్కడి నుంచి వెళ్ళగానే కృష్ణ బాధపడ్డాడు. కృష్ణ, నిజమేంటో తెలిసింది కదా, ఇంక నువ్వు హాస్పిటల్కి వెళ్ళు. సరే కిరణ్ అని కృష్ణ అక్కడి నుంచి వెళ్ళగానే కిరణ్ వాళ్ళని సెల్లో పడేయమని చెప్పి ఐషుకి కాల్ చేసి నిజ నిజాలన్నీ చెప్పాడు. అంతా విన్న ఐషుకి మైండ్ పనిచేయలేదు. కిరణ్, నువ్వు మాట్లాడుతుంది మా నాన్న కోసం, ధర్మాని నాన్నెందుకు చంపుతారు అని అంటుంది ఐషు.
ఎందుకు అంటే నువ్వు వాడిని ప్రేమించావు. ఆ ప్రేమ మీ నాన్నకి నచ్చలేదు. కావాలంటే నువ్వే అడుగు అని కిరణ్ ఫోన్ పెట్టేయగానే ఐషు తల తిరిగినంత పనైంది. నాన్న ధర్మని చంపటమేంటి అనుకుని సైలెంట్గా కిందికి వచ్చింది. హాల్లో కూర్చుని తన మనుషులతో కోపంగా మాట్లాడుతున్నాడు విశ్వనాథ్. ఎవరికి అసలు అనుమానం రాకూడదు. నైట్కి సరుకంతా షిఫ్ట్ చేయాలి. అర్థమైంది కదా? మనీ రాగానే నాకు ఫోన్ చేయండి, వెళ్ళండి అని విశ్వనాథ్ అనగానే తన మనుషులు అక్కడి నుంచి వెళ్ళారు. తన తండ్రి చేస్తున్న పనులు మంచివి కావని ఐషుకి తెలుసు. కానీ ఎదిరిస్తే కొడతాడన్న భయంతో ఎదురు చెప్పదు. కానీ ఇప్పుడు మాత్రం ధైర్యం చేసి తండ్రి దగ్గరికి వచ్చింది. ఏంట్రా ఇలా వచ్చావు? మీతో మాట్లాడాలి నాన్న. డబ్బు కావాలా? కాదు, నిజం కావాలి. ఏంటి ఆ నిజం? ధర్మాన్ని చంపింది మీరా లేదంటే వీర్నా అని అడుగుతుంది ఐషు. కూతురు నోటి నుంచి ఆ ప్రశ్న వచ్చేసరికి షాక్ అయ్యాడు విశ్వనాథ్. చూడటం కాదు నాన్న, నాకు నిజం తెలియాలి, చెప్పండి అంటుంది. ధర్మ గురించి నాకేం తెలుసు? అయినా పిచ్చికాని పట్టిందా నన్ను అడుగుతున్నావు? ఆ వీరు పగతో వాడిని చంపినందుకే కదా నువ్వు పెళ్లి పెటాకులు లేకుండా ఇంట్లో ఉన్నావు. అన్నీ తెలుసుండి ఈ మాటలేంటి? మతికాని పోయిందా? నాన్న, మీ గురించి నాకు తెలుసు. ప్లీజ్, మీకు ధర్మ అంటే ఇష్టం లేదని చెప్పారు. నేను ప్రేమించానన్న కోపంతో మీరు తనని చంపారు కదా అని ఏడుస్తూ అడిగింది. విషయం ఇంతవరకు వచ్చాక దాయటం ఎందుకు? చంపాను, అయితే ఏంటి ఇప్పుడు? పోయి గదిలో ఏడు, నాకు మీటింగ్ టైం అవుతుంది అని చిరాగ్గా చూశాడు విశ్వనాథ్. నాన్న, మీరు చెప్పేది అబద్ధం కదూ అని ఏడుస్తూ అడిగింది. చూడు, సిగ్గు ఎగ్గు లేకుండా వాడిని ప్రేమించి తప్పు చేశావు. ముందైతే నిన్ను చంపాలి, కానీ కూతురువి కదా, ప్రేమ అలాంటిది వాడు చేస్తే దరిద్రం పోతుందని చంపాను. ఆ వీరికి యాక్సిడెంట్ చేసింది కూడా నేనే. ఎందుకు నాన్న ఇలాంటి పని చేశారు? నువ్వు చేసే విధవ పనికి నేను ఇలాంటి క్రిమినల్ పనులు చేయాల్సి వచ్చింది. చూడు, ఈ విషయాలని నువ్వెక్కడైనా చెప్పినా, చివరికి ఆ విక్రమ్ని కానీ కిరణ్ని కానీ కలిసినా ఫోన్ చేసినా సరే వాళ్ళు కూడా భూమి మీద ఉండరు. రేపు నీకు పెళ్లి చూపులు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి లోపల కుదురుగా ఉండు. నిజం తెలిసింది కదా అని నా మీద తిరగబడితే ఇకపై జాలనేది లేకుండా నిన్ను చంపుతాను అని విశ్వనాథ్ అనగానే ఐషుకి సౌండ్ లేదు. అప్పటికే ఆమె మెదడంతా మొద్దుబారిపోయింది. ప్రేమించిన వాడిని చంపినవాడు తనని చంపటానికి వెనుకాడడని అర్థమై ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కట్ చేస్తే, డాక్టర్ ఎలా ఉంది వీరికి? కంగారుగా అడిగింది విజయ. నైట్ అంతా నిద్రలేక ఆమె ముఖమంతా నీరసంగా ఉంది. ఒక గంటలో తనకి స్పృహ వస్తుంది. నైట్ అంతా అబ్జర్వేషన్లో ఉంచాం. నిజంగానే మిరాకిల్. తన సంకల్పమే తనని బ్రతికిస్తుంది. ఏంటి డాక్టర్ మీరనేది?
అవును విజయ గారు, వీర్ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు నేను ఎలా అయినా బ్రతకాలి అని కలవట్లు పలికాడు. తనకి అయిన గాయాలన్నీ చూసి నిజంగానే కష్టం అనుకున్నాను. కానీ తను మాత్రం ప్రాణాలతో పోరాడి గెలిచాడు. తన హెల్త్ కండిషన్ అంతా బానే ఉంది అని డాక్టర్ చెప్పగానే విజయ శరత్ల ఆనందం అంతా ఇంత కాదు. కృష్ణ డాక్టర్ని హత్తుకొని, చాలా thanks doctor, మా అన్నయ్య ప్రాణాలు కాపాడారు. కానీ ఒక్క విషయం, తనని ఎక్కువగా మాట్లాడించకండి. ఇంతకీ విక్రమ్ అంటే ఎవరు? విక్రమ్ మా ఇంట్లో మనిషే అన్నాడు కృష్ణ. ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు తన పేరుని కూడా కలవరించాడు. ఎందుకైనా మంచిది, అతన్ని పిలవండి. ముందుగా ఈ మందులు తీసుకోండి అని డాక్టర్ వీరి హెల్త్ ఫైల్ కృష్ణ చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళాడు. విక్రమ్ ఇంట్లో మనిషే అని ఎందుకు చెప్పావు అని కోపంగా అడిగింది విజయ. తన తల్లి వైపు సూటిగా చూశాడు కృష్ణ. ఏంటమ్మా ఆ మాటలు అంటాడు. మాటలు కాదురా, బాధ. వీరు తప్పు చేయలేదు కాబట్టి సరిపోయింది. లేదంటే నా పెద్ద కొడుకు పరిస్థితి ఏంటి? ఆమె మాటల్లో ఆవేశం కంటే ఒక కన్న తల్లి బాధ స్పష్టంగా కనిపిస్తుంది. అన్నయ్య తప్పు లేదని నువ్వు అనుకోకుమా. పరోక్షంగా ధర్మ చావుకు కారణం అన్నయ్యే అమ్మా అంటాడు కృష్ణ. ఏంట్రా నువ్వనేది? అవును, అన్నయ్య వీరిని చంపే ప్రయత్నం చేశాడు. కొన ఊపిరితో ఉన్న ధర్మాన్ని వదిలాడు. కానీ అవకాశం కోసం చూస్తున్న విశ్వనాథ్కి సందు దొరికి ఈ ధర్మాన్ని భూమి మీద లేకుండా చేశాడు. విక్రమ్ చేసిన దాంట్లో తప్పులేదు అంటాడు కృష్ణ. ఎదుటి వాళ్ళ విషయంలో జరిగితే అందరూ ఉచిత సలహాలిస్తారు. కానీ మన విషయంలో జరిగేసరికి బాధ, కోపం వస్తుంది. అవునా అమ్మా అంటాడు కృష్ణ. అది కాదు కృష్ణ, ఆ విక్రమ్ మంచివాడు కాబట్టి సరిపోయింది. లేదంటే అన్నయ్యని ఈ పాటికి చంపేసేవాడు. వదినని తీసుకుని వస్తాను, మీరు అన్నయ్య దగ్గరుండండి అంటాడు కృష్ణ. కృష్ణ అని కొడుకు భుజంపై చేయి వేశాడు శరత్. నా మాటలకి కోపం వచ్చిందా నాన్న? లేదురా, అమ్మకి కాస్త కోపం ఎక్కువ, అందుకే అలా అంది. కానీ నువ్వు మాత్రం ఉన్నదున్నట్టు మాట్లాడావు. చూస్తుంటే వీర్ విక్రమ్కి ఏదో చెప్పాలని అనుకుంటున్నాడు. అందుకే విక్రమ్ పేరు కలవరిస్తున్నాడు. ఎంత కాదన్నా విక్రమ్ ఇప్పుడు మధు భర్త. పిలు, నా కోసం కాదు అన్నయ్య కోసం. సరే నాన్న అని కృష్ణ అక్కడి నుంచి వెళ్ళగానే శరత్, విజయ ఇద్దరూ ఐసీయూ లోపలికి వచ్చారు. బెడ్ మీద అచేతనంగా ఉన్న వీరిని చూడగానే ఇద్దరికీ దుఃఖం ఆగలేదు. కొడుకు చేతిని పట్టుకొని కన్నీరు పర్యంతమయ్యారు. వీడికి యాక్సిడెంట్ అయితేనే మనం ఇంతగా అల్లాడిపోయాం. కానీ అక్కడ ధర్మ చనిపోయాడంటే వాళ్ళకెంత బాధగా ఉంటుంది విజయ అంటాడు శరత్. అవునండి అని ఇద్దరూ బాధపడ్డారు. ఆ తర్వాత కట్ చేస్తే, ఊరుకో సాహితి, ఎందుకు ఏడుస్తున్నావు? అది కాదు నానమ్మ, వీర్ గారిని హాస్పిటల్లో పెట్టడం ఏంటి? అసలు ఏం జరిగింది? సాహితికి అసలు విషయం చెప్పలేదు. నైట్ అంతా అత్తామామలు ఇటు కృష్ణ రాకపోయేసరికి ఏడుస్తూ కూర్చోవటంతో భువన గారు వీరికి ఒంట్లో బాలేదని చెప్పింది. కానీ యాక్సిడెంట్ అన్న విషయం హైడ్ చేసింది.
జరిగింది చిన్న విషయం కాదు కదమ్మా, అందరి ముందు పరువు పోయింది కదా, బాగా కృంగిపోయి ఉంటారు. ఇక్కడే వాడు అదో రకంగా అయిపోయాడు కదా, బీపీ ఎక్కువయ్యి నీరసం వచ్చింది. అయ్యో నానమ్మ, ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది? బానే ఉంది వదినా, అమ్మమ్మ నిన్ను బాగా కంగారు పెట్టేసిందా అని రూంలోకి వస్తూనే అన్నాడు కృష్ణ. తన వదిన ముఖం చూడగానే మనసులోనే బాధపడ్డాడు కృష్ణ. వీరిని అరెస్ట్ చేసేసరికి ఏడుస్తూ తిండి తిప్పలు మానేసింది సాహితి. ముఖం అంతా పీక్కుపోయి బాగా నీరసంగా ఉంది తనకి. వదినా, అన్నయ్యని చూస్తావా? కృష్ణ, నానమ్మ నా దగ్గర ఏదో దాస్తుంది. అసలు ఏం జరిగిందో నువ్వైనా చెప్పవా? చెప్తాను వదినా. అన్నయ్యకి కిరణ్కి చిన్న యాక్సిడెంట్ అయితే అక్కడక్కడ చిన్న దెబ్బలు తగిలాయి. ప్రస్తుతానికి ఇద్దరు బాగానే ఉన్నారు అని చెప్తాడు. ఏంటి యాక్సిడెంట్నా అంటూ భయపడింది. ఇదిగో నువ్వు ఇలా భయపడతావని చెప్పలేదు వదినా, ముందు నువ్వు ఫ్రెష్ అయ్యిరా అంటాడు. సరే కృష్ణ అని పరుగున వాష్రూమ్కి వెళ్ళింది. నానమ్మ ఒడిలో తల పెట్టుకుని జరిగిన విషయాలన్నీ చెప్పలేదు. అంతా విన్న బువ్వగారు మనసులోనే బాధపడ్డాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది మధు. వంటగదిలో బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది విజయ. మహా ఆమెకి హెల్ప్ చేస్తుంది. నిన్న సాయంత్రం పడుకున్న మధుకి పొద్దున్నే మెలకువ వచ్చింది. తన మనసంతా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్న ఆలోచనతో నిండి ఉంది. ఈ విషయం ఇంట్లో వాళ్ళతో ఎలా మాట్లాడాలో తనకి అర్థం కావటం లేదు. అమ్మా, అన్నయ్య నిద్ర లేచాడా? లేచే టైం అయింది కదా, కాఫీ రెడీ చేయి, మరో కప్పు మధు కూడా ఇవ్వు. తను నిద్రపోతుందమ్మా, లేచాక ఇవ్వనా? లేచాక ఇవ్వు మహా. నీకు దోశవేనా, ఇడ్లీ తినవు కదా. సరేమా అని విక్కీ కోసం కాఫీ కలిపే పనిలో పడింది మహా. వాళ్ళ మాటలు విన్న మధు సైలెంట్గా కిచెన్ రూమ్కి వచ్చింది. మధు లేచావా, గుడ్ మార్నింగ్ అంటూ నవ్వుతూ విష్ చేసింది మహా. చిన్న స్మైల్ ఇచ్చి సునంద వైపు చూసింది. ఏంటి మధు, మెలకు రాలేదా? లేదాంటీ, నీరసంగా ఉండటంతో మెలకు రాలేదు అంది. ఆంటీ ఏంటి ఆంటీ, అత్తమ్మ అని పిలు. ఏ మా అమ్మని అత్తమ్మ అని పిలవటానికి నామోషీనా నీకు? గుమ్మని కానుకొని రెండు చేతులు కట్టుకొని అన్నాడు విక్రమ్. రేయ్, నువ్వెప్పుడు లేచావు? ఒంటి నిండా ఆ చెమటేంటి? రూమ్లో జిమ్ చేసి బోరు కొట్టిందమ్మా, అందుకే ఈరోజు బయటికి వెళ్ళాను, ఫ్రెష్ అయ్యి వస్తాను అని మధు వైపు చూసి, అమ్మా. ఏంటి నాన్న? ఈ రోజు నుంచి మధు నా రూమ్లో ఉంటుంది. సరే నాన్న, నీ ఇష్టం, కానీ పంతులు గారిని పిలిచి మాట్లాడే విషయాలున్నాయి. మధు నీ రూమ్లోనే ఉంటుంది, కానీ నైట్ మహా దగ్గర పడుకుంటుంది, సరేనా అంటుంది సునంద. ఆ మాత్రం దానికి నా రూమ్లో ఎందుకు ఉండటం, దాని గదిలోనే ఉంచు అని కోపంగా విక్కీ అక్కడి నుంచి వెళ్ళగానే సునంద మహా చిన్నగా నవ్వుకున్నారు. కాఫీ కలిపి కప్పు మధు చేతికిచ్చింది మహా. మీ ఆయనకి కాఫీ ఇచ్చిరా మధు. అమ్మో, ఆయన దగ్గరికి వెళ్ళాలంటేనే భయం, నువ్వే ఇవ్వు మహా అంది మధు. ఆ మాటకి విచిత్రంగా చూశారు మహా సునంద.
ఏమైంది మధు అలా అంటున్నావు? వాడంటే భయం ఎందుకు? ఇంకా నీ మీద కోప్పడుతున్నాడా? చెప్పు, నేను అడుగుతాను అంది సునంద. చచా, అలాంటిదేం లేదా ఆంటీ, ఎందుకో తెలీదు భయంగా ఉంది అని నెమ్మదిగా అంది. భయం ఎందుకు? ఇకపై నువ్వు వాడి రూంలోనే కదా ఉండాలి. వాడికి సంబంధించిన పనులన్నీ నువ్వే చేయాలి. భయపడకు. వాడికి కాఫీ ఇచ్చేసిరా. సరే ఆంటీ అంది. ఆ ఆంటీ కాదు, అత్తమ్మ. సరే అత్తమ్మ అని ఆలోచిస్తూ విక్రమ్ గదికొచ్చింది. బెడ్ మీద కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు. ఏంటి మధు నా రూమ్కొచ్చావు అని ఫోన్ చూసుకుంటూనే అడిగాడు. మీకు కాఫీ ఇద్దామని వచ్చాను. కాఫీ తీసుకోండి విక్రమ్ గారు అంటుంది మధు. సరే అని ఫోన్ పక్కన పెట్టి కాఫీ తీసుకోకుండా డోర్ లాక్ చేసి మధుని వెనక నుంచి హక్ చేసుకున్నాడు. షాక్ అయింది. కానీ అడ్డు చెప్పలేదు మధు. అందుకు కారణముంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.